హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. సండే అంటే మనకి కొంచెం బద్ధకంగా ఉంటుంది కదండి. పిల్లలకి స్కూల్ ఉండదు, హస్బెండ్కి ఆఫీస్ ఉండదు కాబట్టి ఇంకా లేట్గా నిద్ర లేద్దాంలే అని కొంచెం బద్ధకం అయితే వచ్చేస్తుంది. ఇంకా లేట్గా నిద్ర లేవటం వల్ల ఏమవుతుందంటే పనులన్నీ లేట్గా అవ్వడం, ఇంకా డే మొత్తం కొంచెం లేజీగానే ఉంటుంది కదండి. అలా ఉండకూడదు అని ఈ సండే మాత్రం నేను కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను అనమాట. 6 o'clockకి నిద్ర లేచి డాబా పైన అట్లా వాకింగ్ చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇక్కడ చాలా ఎర్లీగానే ఎండ వచ్చేస్తుంది అనమాట. 6, 6:30 ఆ టైం అయ్యేసరికి ఫుల్గా ఎండ వచ్చేస్తుంది. ఇంకా డే మొత్తం ఉక్కపోతగా వేడిగా అలా ఉంటుందన్నమాట ఒక 3-4 డేస్ నుంచి. ఇక్కడ ఏదైనా సరే కొంచెం ఎక్స్ట్రీమ్గానే ఉంటుందండి. చాలా వీడియోస్లో చెప్పాను కదా, ఎండ వచ్చినా చాలా ఎక్కువగానే వస్తుంది, వర్షం పడినా చాలా గట్టిగానే పడుతుంది, చలి అయినా సరే చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఏదైనా సరే అతిగానే ఉంటుంది. ఇంక ఇక్కడ ఈరోజు సండే కదండి. సండే అంటే అర్జున్ నేను మార్నింగ్ టైంలో కంపల్సరీ ఒక టీనో లేదంటే కాఫీనో తాగుతాము. ఇంకా నేను పైన వాకింగ్ చేస్తున్నాను కదా, అర్జున్ ఒక మంచి కాఫీ పెట్టుకుని తీసుకొచ్చారు. సండే టైంలోనే నాకు ఈ బంపర్ ఆఫర్ ఉంటుందండి. అంటే సండే టైంలో ఒక్కొక్కసారి ఆయన ఈ విధంగా నాకు కాఫీ పెట్టేస్తారు. మిగిలిన టైంలో ఆయన చాలా బిజీగా ఉంటారు. మార్నింగ్ టైంలో నేను కూడా కొంచెం హడావిడిగా ఉంటాను కదండి. సండే అంటే కొంచెం రిలాక్స్డ్గా ఉంటాం కాబట్టి మార్నింగ్ టైంలో కాఫీ లేదంటే టీ కంపల్సరీ తాగుతాం అనమాట. ఆయన అయితే ఈరోజు 4:30కి నిద్ర లేచారండి. ఈ రోజే కాదు, ఈ మధ్య ఇంకా మార్నింగ్ ఎర్లీగా నిద్ర లేచి వాకింగ్కి వెళ్తున్నారు. నేను ఎక్కువగా కింద పార్క్లోనే వాకింగ్ చేసుకుంటాను ఒక 20 మినిట్స్ అట్లా. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంట్లో పడుకుని ఉంటారు కదండి. లేస్తే గనక అమ్మ డాడీ ఇద్దరు లేరేంటి అని కంగారు పడతారేమో అని కాలనీలోనే చేసుకుంటాను అనమాట. ఒకవేళ నిద్ర లేస్తే బాల్కనీలోకి వస్తారు కదా, నేను కనిపిస్తాను కదా, పిల్లలు భయపడతారు అన్నట్టు నేను ఎక్కువగా కాలనీలోనే వాక్ చేస్తాను. బట్ ఈ మధ్య నేను కూడా ఆయనతో పాటు బయటకు వెళ్ళి వాక్ చేస్తున్నాను. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి నైట్ పడుకునేటప్పుడే చెప్తున్నానండి, నేను డాడీ మార్నింగ్ వాకింగ్కి వెళ్తామమ్మా, ఒకవేళ మీరు నిద్ర లేస్తే భయపడకండి అని చెప్పాను. సరే వెళ్ళమ్మా, మేమేం భయపడమన్నారు. అందుకని ఇంక అప్పటి నుంచి నేను కూడా ఆయనతో పాటు బయటకు వెళ్ళి వాకింగ్ చేస్తున్నాను. ఇంకా లేట్ అయితే కనుక, అంటే నిద్ర లేవడం కొంచెం లేట్ అయితే కనుక సో డాబా పైనే ఒక 15-20 మినిట్స్ అలా వాకింగ్ చేసుకుంటాను. ఇంక ఈరోజు సండే కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరు హ్యాపీగా పడుకున్నారు. సో అర్జున్ అయితే మాత్రం వాళ్ళని పడుకోనివ్వరు అనమాట, నిద్ర లేపేస్తారు. సండే టైంలోనే ఆయన ఫ్రీగా ఉంటారు కాబట్టి పిల్లలతో మంచిగా టైం స్పెండ్ చేస్తారండి.
సాహితీ, సాత్విక్ ఇద్దరు ఆయనతో ఆడుకోవాలన్నా, ఆయన పిల్లలతో ఆడుకోవాలన్నా సండే టైమే ఫ్రీ టైం అనమాట. అమ్మాయిలందరూ నాన్న కూచులే కదండి, ప్రతి ఇంట్లోనూ అంతే. నాన్నలందరికీ కూతుర్లు అంటేనే ఇష్టం, అమ్మలందరికీ కొడుకులు అంటేనే ఇష్టం కదండి. సాత్విక్ కూడా అమ్మ కూచి అనమాట. సాహితమ్మ డాడీ కూచి. అంటే వాళ్ళ డాడీ అంటే ఎక్కువ ఇష్టం అండి. వాళ్ళ డాడీతోనే ఎక్కువగా అన్నీ షేర్ చేసుకుంటుంది, వాళ్ళ డాడీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది అనమాట. నేను కూడా అంతే అండి. మా ఇంట్లో అయితే ఇద్దరు అబ్బాయిల తర్వాత నేను పుట్టాను కదా, అంటే నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు కదండి. ఇద్దరు అన్నయ్యల తర్వాత నేను కదా. మా డాడీకి నేనంటే చాలా గారం, చాలా ప్రేమగా చూసుకునేవారు. మా డాడీతో కలిసి మా అమ్మని నేను చాలా ఏడిపించేదాన్ని, విసిగించేదాన్ని. ఇప్పుడు సాహితమ్మ సేమ్ అలాగే అనమాట, నాలాగే. సాహితమ్మ వాళ్ళ డాడీ ఇద్దరు ఒకటైపోయి నన్ను ఆట పట్టిస్తూ విసిగిస్తూ ఉంటారు. మా సాత్విక్ మాత్రం అసలు ఊరుకోడులేండి, కౌంటర్లు ఇస్తూ ఉంటాడు, అమ్మని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. అలా ఉంటుంది మా ఇంట్లో. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండి ఉందండి. ఇడ్లీ పిండితో అట్లు వేస్తున్నాను. పల్లీ చట్నీ అయితే ముందే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేయాలి. మా పిల్లలకి కంపల్సరీ ఈ పల్లీ చట్నీ ఉండాలి. ఇందులో ఒక్కొక్కసారి నేను బీరకాయ కానీ ఆనపకాయ కానీ ఇటువంటివి ఏమన్నా ఫ్రిడ్జ్లో కొంచెం కొంచెం ఉండిపోయాయి అనుకోండి, ఒక ఆనపకాయ ముక్క లేదంటే ఒక 2 బీరకాయలు అలా కొన్ని కొన్ని ఉండిపోతాయి కదండి. అటువంటి టైంలో ఆ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసేసి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. లేదంటే టమోటో వేసి కొంచెం ప్లెయిన్గా ప్రిపేర్ చేస్తాను. లేదంటే ఫ్రెష్ కొబ్బరి ఉంటే కనుక కొబ్బరి కూడా వేస్తూ ఉంటాను. ఆ విధంగా ఇంట్లో ఇడ్లీ, దోశ ఇటువంటి ఇడ్లీ పిండి అట్లు ఇటువంటివి ఉన్నప్పుడు కంపల్సరీ పల్లీ చట్నీయే ఉంటుందన్నమాట. ఇద్దరు ముగ్గురు కామెంట్స్ చేశారండి, మీరు బ్యాక్గ్రౌండ్ వాయిస్ మైక్లో మాట్లాడుతున్నారా లక్ష్మి, చాలా క్లియర్గా చాలా నీట్గా వినిపిస్తుంది, ఏ మైక్ యూస్ చేస్తారో లింక్ ఇవ్వండి అని అడుగుతున్నారు. నేను డిజిటెక్ మైక్ యూస్ చేస్తానండి. అంతకుముందు వీడియోస్లో చాలా వీడియోస్లో నేను ఈ మైక్ లింక్ ఇచ్చాను. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను అనమాట. మైక్లోనే మాట్లాడతానండి. డైరెక్ట్ మాట్లాడితే ఏమవుతుందంటే మనకి ఫ్యాన్ అవి ఉంటాయి కదా, గదిలో ఫ్యాన్ వేసుకుని మనం వాయిస్ ఓవర్ ఇస్తే కనుక ఫ్యాన్ సౌండ్ అదంతా కూడా వినిపిస్తుంది. అలాగే బయట సౌండ్స్ కానీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక పిల్లల అల్లరి కూడా వినిపిస్తూ ఉంటుంది అనమాట డైరెక్ట్ వాయిస్ ఇస్తే. బట్ మైక్లో మాట్లాడితే ఏమవుతుందంటే మనకి వాయిస్ రిడక్షన్ ఉంటుంది కాబట్టి ఆ ఫ్యాన్ సౌండ్ కానీ బయట పక్కన వచ్చే సౌండ్స్ అన్నీ కూడా మనం తీసేయచ్చు. ఓన్లీ మన వాయిస్ మాత్రమే నీట్గా వినపడుతుందండి. అందుకనే నేను ఎక్కువగా వాయిస్ ఓవర్ మైక్లోనే ఇస్తాను. నేను యూస్ చేసే మైక్ డిజిటెక్ మైక్ అండి. నేను అమెజాన్లో తీసుకున్నాను. కాస్ట్ వచ్చి నేను తీసుకున్నప్పుడు 4400 ఎంతో ఉంది. ఇప్పుడు ఎంత ఉందో నాకు పెద్దగా ఐడియా లేదు, తగ్గిందో పెరిగిందో కూడా నాకు తెలియదండి. నేను ఈ వీడియో కింద ట్యాగ్ ప్రొడక్ట్స్లో ఈ మైక్ లింక్ ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే కనుక తీసుకోండి. నాకైతే పర్సనల్గా ఈ మైక్ అయితే చాలా బాగా నచ్చిందండి. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానీ లేదంటే డైరెక్ట్ మీతో మాట్లాడినప్పుడు కూడా ఈ మైక్ పెట్టుకునే మాట్లాడుతూ ఉంటాను. నేను ఈ మైక్ తీసుకుని 1 ఇయర్ అయిందండి. ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం రాలేదు. చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. 1 ఇయర్ పైనే అయిందండి ఈ మైక్ తీసుకుని. సో బాగుందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక, అంటే యూట్యూబ్ చేసే వాళ్ళకే యూజ్ అవుతుంది. కామెంట్ పెట్టే వాళ్ళు కూడా యూట్యూబ్ చేసే వాళ్ళే అనుకుంటా. సో లేదంటే మైక్ అవసరం ఉండదు కదండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఒక మంచి మైక్ కావాలి అనుకుంటే కనుక, అంటే మనకి తక్కువలో కూడా మైక్స్ ఉంటాయండి, వైర్లెస్ మైక్లు ఉంటాయి. కానీ నేను అంతకుముందు ఒక తక్కువ కాస్ట్ కదా అని ఒక మైక్ తీసుకున్నాను అనమాట, 1500 ఎంతో. బట్ ఆ మైక్ అస్సలు నాకు 1 మంత్ కూడా యూజ్ అవ్వలేదండి. వెంటనే పాడైపోయింది అనమాట. 1 మంత్ కూడా నేను దాన్ని యూజ్ చేసుకోలేకపోయాను. సో అందుకని కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే మంచి క్వాలిటీ మైక్ తీసుకోవాలి అన్నట్టు డిజిటెక్ మైక్ అయితే తీసుకున్నాను. మీరు ఏదైనా సరే అండి, ట్రైపోడ్ తీసుకుంటున్నా, మైక్ తీసుకుంటున్నా, ఏది తీసుకుంటున్నా సరే కొంచెం మంచి క్వాలిటీవే తీసుకోండి. మళ్ళీ మళ్ళీ వాటిని చేంజ్ చేసేలాగా కాకుండా మంచి క్వాలిటీ ఉన్నవి తీసుకుంటే కనుక మనకి ఎక్కువ కాలం యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంక ఇక్కడ ముందు రోజు నైట్ అంటే సాటర్డే నైట్ చపాతీ ప్రిపేర్ చేశానండి. ఒక 2 చపాతీలు ఉన్నాయన్నమాట. ఇంకా వాటితో ఈ విధంగా ఎగ్ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సాహితమ్మకి చాలా ఇష్టం, ఇంకా సాహితీ తింటుంది అని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ యూట్యూబ్ మైక్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. లాస్ట్ టైం నేను ఊరు వెళ్ళినప్పుడు మీలో చాలామంది సత్య అని యూట్యూబ్ ఛానల్లో పెట్టమని అడిగారు కదండి. సత్య యూట్యూబ్ ఛానల్ పెడితే శబరి అమ్మమ్మని, అత్తమ్మని సత్య ఛానల్లో చూస్తాము అని అడిగారు. అయితే సత్యకి యూట్యూబ్ ఛానల్ పెట్టడం ఇంట్రెస్ట్ లేదు అని చెప్పాను. అలాగే దాంతో పాటుగా యూట్యూబ్ అంటే ఎంత స్ట్రెస్ ఉంటుంది, యూట్యూబ్ చేసేవాళ్ళు ఎంత కష్టపడతారు అనేది కూడా నేను ఆ వీడియోలో చెప్పాను అనమాట. అయితే ఇన్స్టాగ్రామ్లో నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారండి, మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళని డిస్కరేజ్ చేస్తున్నారు, ముందే ఇలా ఇలా ఉంటుంది యూట్యూబ్ అని చెప్పి భయపెడుతున్నారు, ఇలా కామెంట్స్ పెట్టారనమాట. నేను ఇప్పటికీ అదే చెప్తున్నానండి, యూట్యూబ్ ఛానల్ చేయడం అంటే అంత ఈజీ ఏం కాదు. మీరు చూసినంత ఈజీగా ఏమీ ఉండదు. వీడియోస్ తీయడం, అప్లోడ్ చేయడమే అని అనుకుంటారు చాలామంది. బట్ యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి వెనకాల ఎంత కష్టం ఉంటుంది అని. ఏదైనా సరే అండి, దేంట్లో అయినా సరే మంచి చెడు రెండు ఉంటాయి. రెండింటి గురించి మనం మాట్లాడుకోవాలి. ఓన్లీ మంచి గురించి మాత్రమే మాట్లాడుకుంటే సరిపోదు కదండి. యూట్యూబ్ ద్వారా మనం డబ్బులు సంపాదించుకోవచ్చండి. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేయగానే డబ్బులు రావు. రెగ్యులర్గా మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండాలి. మన ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ రావాలి. తర్వాత మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అయిపోయిన వెంటనే డబ్బులు వచ్చేస్తాయా అంటే అప్పుడు కూడా రావండి. మానిటైజేషన్ అయిన తర్వాత కూడా మనం రెగ్యులర్గా వీడియోస్ చేస్తే ఆ వీడియోస్ని అంటే చూసే దాన్ని బట్టి, మనకు వచ్చే వ్యూస్ని బట్టి మనకి $100 కంప్లీట్ అవ్వాలి. అప్పుడు మనకి డబ్బులు వస్తాయి అన్నమాట. ప్రతి నెల $100 కంప్లీట్ అవుతేనే ప్రతి నెల మనకి శాలరీ అనేది మన అకౌంట్లోకి వస్తుంది. అయితే దీని వెనకాల చాలా స్ట్రెస్ ఉంటుందండి. నెక్స్ట్ ఏం వీడియో పెట్టాలి, నెక్స్ట్ ఎటువంటి కంటెంట్ పెడితే వ్యూస్ వస్తాయి, నెక్స్ట్ ఏం పెట్టాలి, నెక్స్ట్ ఏం పెట్టాలి అనే ఆలోచనలతోనే మనకి సగం డే అనేది గడిచిపోతుంది అనమాట. అంత స్ట్రెస్ ఉంటుందండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇది తెలుస్తుంది అనమాట. ఇంకా మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 24 అవర్స్ యూట్యూబ్ గురించి ఆలోచిస్తూ ఉంటామండి. నాకు స్టార్టింగ్లో అలా ఉండేది, కానీ ఇంక ఇప్పుడిప్పుడు కొంచెం అలవాటు అయిందిలేండి. స్టార్టింగ్లో అయితే అంటే నేను ఒక 7 years బ్యాకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా. ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు hair care videos, beauty care videos పెట్టేదాన్నండి. అప్పుడు ఎలా ఉండేదంటే ఇంకా నెక్స్ట్ ఏం వీడియో పెట్టాలి, నెక్స్ట్ ఏం వీడియో పెట్టాలి, ఇంకా 24 అవర్స్ ఆ ఆలోచనలతోనే ఉండేదాన్ని. అప్పట్లో నేను చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేదాన్ని అండి. ఇప్పుడిప్పుడు కొంచెం పర్వాలేదు, కానీ ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో మాత్రం అందరికీ కొంచెం స్ట్రెస్గానే ఉంటుంది. అదంతా తట్టుకుని నిలబడాలి. చాలా పేషెన్స్గా ఉండాలన్నమాట. యూట్యూబ్లో మనం ఓపికగా ఎదురు చూస్తేనే మనకి ఫలితం అనేది ఉంటుందండి. ఏ పనిలో అయినా సరే కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. యూట్యూబ్లో కూడా అంతే అండి. మనం ఎంత కష్టపడితే అంత ఫలితం అనేది ఉంటుంది.
నేను ఎవరిని కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చెయ్యొద్దు అని డిస్కరేజ్ చెయ్యట్లేదండి. యూట్యూబ్ అంటే ఎలా ఉంటుంది అనేది మాత్రమే చెప్తున్నాను. మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు ఏదైనా ఒక పనిలో నైపుణ్యం ఉంటే కనుక, అంటే కొంతమందికి వంటలు బాగా చేయడం వస్తుంది, కొంతమందికి టైలరింగ్ వస్తుంది, కొంతమందికి హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్స్ ఇటువంటివి బాగా తయారు చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీకు దేనిలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ కంటెంట్ని బట్టి యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసుకోండి. వన్స్ మీరు సక్సెస్ అయితే కనుక మంచి ఇన్కమ్ వస్తుందండి. మీకు మంత్లీ మంత్లీ ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. మా ఫ్యామిలీలోనే చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, మీలో చాలామందికి తెలుసు కదండి. యూట్యూబ్లో కష్టంతో పాటుగా లక్ కూడా ఉండాలండి. లక్ ఉంటేనే మనం యూట్యూబ్లో డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి నేను ఇచ్చే టిప్స్ ఏంటి అంటే, మీరు స్టార్టింగ్లో షార్ట్ వీడియోస్ ఎక్కువగా పెట్టుకోండి. షార్ట్ వీడియోస్ ద్వారా మనకి మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తారు. షార్ట్ వీడియోస్ చాలా తొందరగా వైరల్ అవుతాయండి. షార్ట్ వీడియోస్ ద్వారా మీకు ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారనుకోండి, ఇంకప్పటి నుంచి మీరు మెల్లమెల్లగా లాంగ్ వీడియోస్ పెట్టడం కూడా స్టార్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ ద్వారా మనకి మనీ వస్తుంది, షార్ట్ వీడియోస్ ద్వారా సబ్స్క్రైబర్స్ వస్తారనమాట. అందుకని స్టార్టింగ్లో మీరు షార్ట్ వీడియోస్ పెట్టుకుంటే కనుక సో చక్కగా సబ్స్క్రైబర్స్ వస్తారు. అండ్ తర్వాత లాంగ్ వీడియోస్ పెట్టుకోండి. రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండండి. అలాగే చాలా ఓపికగా ఉండాలి. వన్స్ మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే సక్సెస్ అయ్యే వరకు వదిలిపెట్టకండి. ఓపికగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. ఏదో ఒక వీడియో తప్పకుండా వైరల్ అవుతుంది, సక్సెస్ అనేది వస్తుందన్నమాట.
ఇంకా ఈరోజు లంచ్లోకి నేను చేపల పులుసు, చేపల ఫ్రై కూడా ప్రిపేర్ చేశాను. ఇక్కడ నలుగు పిండి ప్రిపేర్ చేస్తున్నానండి. సాహితీ సాత్విక్ వాళ్ళ కోసం నేను ఇంట్లోనే నలుగు పిండి అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇందులో నేను పెసలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాను. అందులో ఒక హాఫ్ క్వాంటిటీ శనగపప్పు, అలాగే కొంచెం ఓట్స్, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల బియ్యం కూడా తీసుకున్నాను. వీటిని ఒక్కసారి నేను ఎండలో పెట్టేశానండి. ఎండలో పెట్టుకుంటే మనకి ఇవి మంచిగా డ్రై అయిపోతాయి, చక్కగా పౌడర్ అవుతాయి. అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కూడా. ఇందులో నేను ఎర్ర కందిపప్పు కూడా వేస్తూ ఉంటానండి. అయితే ప్రజెంట్ ఇంట్లో ఎర్ర కందిపప్పు లేదనమాట, అందుకని వేయలేదు. సో ఈ విధంగా పిల్లలకి నేను నలుగు తయారు చేసుకుంటాను. ఇది నేను పిల్లలకి నలుగులాగా మాత్రమే కాకుండా నేను కూడా ఫేస్ వాష్ చేసుకోవడానికి, ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి కూడా యూస్ చేస్తూ ఉంటానండి. చాలా బాగుంటుందన్నమాట. స్కిన్ చాలా సాఫ్ట్గా తయారవుతుంది. స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అవుతాయి, మంచి గ్లో వస్తుందన్నమాట. సో అలాగే పిల్లల స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇది నేను ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువగా ఈ నలుగు పిండే యూస్ చేస్తూ ఉంటాను. చిన్నప్పుడు అయితే అంటే మంత్స్ బేబీస్గా ఉన్నప్పుడు అమ్మ ఓన్లీ పెసరపిండి, అందులో కొంచెం బియ్యం వేసి, పెసలు బియ్యం వేసి మిల్లు పట్టించేదన్నమాట. అదే నలుగు పిండి అనమాట వాళ్ళు చిన్నప్పుడు. ఇంకా వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత నేనే ఈ విధంగా ఇంట్లోనే తయారు చేస్తున్నాను. ఇందులో నేను ఒక్కొక్కసారి బాదం కూడా వేస్తూ ఉంటానండి. ఒక 4-5 బాదం కూడా వేస్తే స్కిన్ చాలా బ్రైట్గా, చాలా స్మూత్గా తయారవుతుంది. పిల్లలకి పెట్టేటప్పుడు ఇందులో నేను పాల మేగడ అలాగే కొన్ని పాలు కూడా వేసి ఆ విధంగా కలిపేసి డైరెక్ట్ పెట్టేస్తానండి. ఇంకా బాడీ మొత్తం ఆయిల్ అప్లై చేయడం అలా ఏమి ఉండదన్నమాట. మనం డైరెక్ట్ పాల మేగడ వేసి కలిపేసుకుని పెట్టేస్తే స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయండి. చాలా స్మూత్గా తయారవుతుంది స్కిన్ అయితే. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి నలుగు పెట్టి తలస్నానం చేయించేశాను. వాళ్ళిద్దరూ ట్యూషన్కి వెళ్తున్నారు. సండే కదండి, సండే టైంలో ఇంకా మార్నింగ్ 12 o'clockకి ట్యూషన్ అనమాట. ఇంకా 12కి వెళ్ళి 2 o'clockకి వస్తారు. నేను ప్రెగ్నెన్సీ జర్నీ షేర్ చేశాను కదండి. అయితే నాకు ట్విన్స్ కదా, సాహితీ సాత్విక్ ఇద్దరికి మీరు బ్రెస్ట్ మిల్క్ ఏ మంత్ వరకు ఇచ్చారు, అసలు ఇద్దరికి పాలు సరిపోయేవా ఇలా అడిగారనమాట ఇన్స్టాగ్రామ్లో. వీళ్ళిద్దరికి 3 మంత్స్ వచ్చే వరకు నేను బ్రెస్ట్ మిల్కే ఇచ్చేదాన్నండి, సరిపోయేవి. దానికి తగ్గట్టే నేను ఫుడ్ కూడా తీసుకునేదాన్ని అనమాట. ఇద్దరికి పాలు ఇవ్వాలి కాబట్టి ఇంకా మంచి ప్రోటీన్ ఫుడ్, పాలు బాగా పట్టే ఫుడ్ అంతా కూడా వదిన వాళ్ళు, అమ్మ పెడుతూ ఉండేవారు అనమాట. పాలు కూడా మంచిగా వచ్చేవండి. మధ్య మధ్యలో సాహితమ్మకి ఎప్పుడైనా సరిపోకపోతే కనుక పౌడర్ పాలు పట్టిస్తూ ఉండేవాళ్ళం. డాక్టర్స్ చెప్పారనమాట, మీరు ఇద్దరికి సరిపోకపోతే కనుక ఎవరో ఒక్కరికి మాత్రం ఫుల్గా బ్రెస్ట్ మిల్క్ ఇవ్వండి, వేరొకరికి కొంచెం పౌడర్ పాలు పట్టిస్తూ ఉండండి అన్నారు. ఎప్పుడైనా సరిపోకపోతే మాత్రం సాహితమ్మకి పౌడర్ పాలు పట్టించే వాళ్ళమండి. సాత్విక్కి బ్రెస్ట్ మిల్కే ఇచ్చానమాట 8 మంత్స్ వచ్చే వరకు కూడా. ఎందుకంటే సాత్విక్ కొంచెం వీక్గా ఉండేవాడు కదండి, బాక్స్లో అవి పెట్టారు కాబట్టి కొంచెం వీక్గా ఉండేవాడు కాబట్టి సాత్విక్ ఎక్కువగా నేను బ్రెస్ట్ మిల్క్ ఇచ్చానమాట 8 మంత్స్ వచ్చే వరకు కూడా. సాహితమ్మకి మాత్రం ఎప్పుడైనా పాలు సరిపోకపోతే మాత్రం పౌడర్ పాలు పట్టిస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఇంకా 8th month వచ్చిన తర్వాత పూర్తిగా బ్రెస్ట్ మిల్క్ అనేది తగ్గించేసి మంచి ఫుడ్ పెట్టేదాన్ని అండి. సరిలాక అవన్నీ కూడా ఏం పెట్టేదాన్ని కాదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసి కొంచెం రైస్, కొంచెం పెసరపప్పు, వెజిటేబుల్స్ అన్నీ వేసి మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టేదాన్ని. అలాగే ఈవినింగ్ టైంలో కూడా వాళ్ళ కోసం స్పెషల్గా మంచి ప్రోటీన్ ఫుడ్ అదంతా కూడా ప్రిపేర్ చేస్తూ ఉండేదాన్ని అండి. ఓట్స్ పోరిజ్, రాగి జావా, లేదంటే ఫ్రూట్స్తో స్మూతీస్ అవి ప్రిపేర్ చేసేదాన్ని. వాటిల్లో చక్కగా డ్రై ఫ్రూట్స్ అవి పౌడర్ చేసి వేస్తూ ఉండేదాన్ని అనమాట. ఆ విధంగా 8 మంత్స్ వచ్చిన తర్వాత మెల్లమెల్లగా సాలిడ్ ఫుడ్ అలవాటు చేసి ఇంకా 10th month వచ్చేసరికి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఆపేశానండి. ఇంకా తర్వాత మంచిగా ఫుడ్ తీసుకునేవారు. ఇంక ఇది సండే ఈవినింగ్ టైంలో అనమాట. ఈవినింగ్ నేను స్పెషల్గా స్నాక్స్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఇంట్లో మిక్చర్ ఉందండి, అందులో కొన్ని ఆనియన్స్ కట్ చేసి వేసి అట్లా లెమన్ స్క్వీజ్ చేశాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టం కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక ఇంట్లో మిక్చర్ ఉంటే కనుక తప్పకుండా అందులో ఆనియన్స్ వేసుకుని కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకుని మంచిగా మిక్స్ చేస్తేనండి టేస్ట్ అదిరిపోతుంది. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడు మిక్చర్ తిన్నా అలాగే తింటారనమాట, అంత బాగుంటుంది. అలాగే నేను టీ కాఫీలు తాగుతున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి మిక్చర్ వేసుకుంటాను, లేదంటే జంతికలు లాంటివి ఉంటే కనుక అవి కూడా వేసుకుంటాను అనమాట. ఈ అలవాటు మీలో ఎంతమందికి ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఒక కాఫీ, సండే కదండి, సండే అంటే ఇంకా ఒక్కొక్కసారి మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ తాగుతాము, లేదంటే ఏదో ఒక టైంలో కాఫీ అయితే కంపల్సరీ తాగుతాం అనమాట. ఇంక ఇక్కడ బాల్కనీలో కూర్చుని సో వేడివేడిగా కాఫీ అయితే తాగుతున్నాము. ఈరోజు అసలు ఎంత ఎండగా ఉందో అండి, చాలా ఎండ, ఒక్కపోత వేడి అలా ఉందన్నమాట. ఇంకొక 3 మంత్స్లో ఇక్కడ వింటర్ స్టార్ట్ అవుతుంది కదండి, అప్పుడు విపరీతమైన చలి ఉంటుంది, అసలు ఎండ రాదు, మంచు పడుతూ ఉంటుందన్నమాట. ఆ టైంలో కొంచెం ఎండ వస్తే బాగుండు, ఎండలోకి వెళ్ళి కూర్చుంటాం అని చూస్తూ ఉంటాం అనమాట. సూర్యుడి కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటామండి. ఇప్పుడైతే ఈ ఎండను భరించలేకపోతున్నాము, కొంచెం చల్లబడితే బాగుండు అని అనుకుంటున్నాము. ఇంకొక 3 మంత్స్లో కొంచెం ఎండ వస్తే బాగుండు అని అనుకుంటాం అనమాట. అలా ఉంటుందన్నమాట ఇక్కడ క్లైమేట్ అయితే. ఎక్కువ ఎండ వచ్చినా మనం తట్టుకోలేము, ఎక్కువ చలి ఉన్నా కూడా తట్టుకోలేము కదండి. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్లోకి చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరు మార్నింగ్ సరిగా భోజనం చేయలేదండి, ఎందుకంటే మార్నింగ్ చేపల పులుసు ప్రిపేర్ చేశాను కదా. ఫిష్ అంటే అంత ఇష్టంగా తినట్లేదు వాళ్ళు, బలవంతంగా పెట్టినా సరే 2-3 ముద్దలు మాత్రమే పెట్టుకుంటున్నారు. ఎందుకో చేపల పులుసు అవి ఇష్టంగా తినట్లేదు. ఇంకా వాళ్ళ కోసం ఇంకా ఈవినింగ్ టైంలో చికెన్ తీసుకొచ్చారు ఒక హాఫ్ కేజీ, వాళ్ళకి చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా సండే రోజున గ్రహణం కదండి, చాలా తొందరగానే వంట పూర్తి చేసేసి తొందరగానే భోజనాలు చేసి పడుకున్నాము. సండే రోజు మా డే ఇలా గడిచిందనమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి న్యాచురల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.